నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. ప్రకటించాలి 25,000 పోస్టులతో మెగా డీఎస్సీ వెంటనే. ప్రకటించాలి 25,000 పోస్టులతో మెగా డీఎస్సీ వెంటనే. ప్రకటించాలి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు వెంటనే.
ఉంది. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మెగా DSC 25,000 పోస్టులు పెంచాలి. జీవో నంబర్ 46 ను రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు నిరుద్యోగ భృతి, ఇవన్నిటి కోసము డిమాండ్స్ చేసి ఆయన అన్న పానీయాలు కూడా ముట్టుకోకుండా అక్కడ గాంధీ హాస్పిటల్లో ఉంటున్నారు. వారం రోజులు అయినప్పటికీ కూడా అధికార ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఒక్కరు కూడా వెళ్ళి పరామర్శించట్లేదు. ఆ అన్నను పట్టించుకోండి సార్. ఒక ప్రాణం సార్, ఒక ప్రాణంని మీరు అంత చులకనగా చూడొద్దు. వెంటనే రేవంత్ రెడ్డి సార్ ఇవన్నీ డిమాండ్స్ ని ఒప్పుకుంటూ మీరు చిరునవ్వుతో వెళ్ళి మోతీలాల్ సార్ని పరామర్శించి వెంటనే ఆయన విరమించేలాగా చేయండి సార్, ప్లీజ్ సార్. ఈ కోరికలు, మా అన్ని డిమాండ్స్ ని మీరు చెప్పనివి కాదు, మేనిఫెస్టోలో పెట్టినే మీరు చేస్తామన్నాయే. ఇంకొకటి మీరు మాత్రమే చెప్పలేదు సార్, కేంద్రం నుండి రాహుల్ గాంధీ సార్, అలాగే ప్రియాంక గాంధీ మేడం కూడా వచ్చి అశోక్ నగర్ లో సెంట్రల్ లైబ్రరీలో ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే మీరు నిలబెట్టుకోవాలి. మేము చేసిన ప్రచారానికి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్. ఈ న్యాయం చేసే వరకు ఎలాంటి ఇబ్బందులు ప్రభుత్వ సంస్థలకు కానీ జనాలకు కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టుకోము సార్. మేము ఇట్లనే ధర్నాలు చేస్తూనే ఉంటాము. మీరు ఒక్కసారి ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి గ్యాప్ ఇవ్వండి టైం. అదేవిధంగా 25,000 పోస్టులతో mega DSC group 1, group 2, group 3 పైన కూడా శ్రద్ధ వహించి ఇవన్నీ డిమాండ్స్ ని నెరవేర్చే వరకు మేము ఇట్లనే ఉంటాం సార్. వీలైతే అందరం ఇక్కడ ఒక టెంట్ వేసుకుని ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి సార్కి విన్నవించుకోవడం జరుగుతుంది.